హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్ పెడగాజీకి సంబంధించిన చాలా అంటే చాలా ముఖ్యమైన బిట్స్ అన్నవి చెప్తున్నానండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. pedagogy అంటే మీకు తెలుసు కదా, child development, శిశు విద్య వికాసము, అధ్యాపనం గురించి, ఉపగమనాల గురించి ఈ బిట్స్ ఉంటాయండి. అయితే ఇప్పుడు ఈ బిట్స్లోకి వెళ్ళిపోదామండి. ఇవి ఏపీ టెట్ నెక్స్ట్ మంత్లో జరుగుతుంది కదండి, ఆ ఎగ్జామ్కి సంబంధించిన బిట్స్ అనమాట. చాలా ఇంపార్టెంట్ మోడల్ బిట్స్. అయితే ఇప్పుడు బిట్స్ ఏంటో చూద్దాము. పర్సనాలిటీ అనే పదం పర్సోనా అనే ఏ భాషా పదం నుండి తీసుకోబడింది అంటే లాటిన్ భాష నుండి పర్సనాలిటీ అనే పదం వచ్చిందండి. సెకండ్ వన్ ఆన్సర్ అనమాట. మూర్తిమత్వం అంటే లక్ష్యాంశాల యొక్క గుణాత్మక నమూనా అని నిర్వచించింది ఎవరు అంటే జేఎఫ్ బ్రౌన్ అండి. ఒక ఉపాధ్యాయుడు తన తరగతి గదిలో ఉన్న విద్యార్థులను వారి శరీర నిర్మాణాన్ని బట్టి పీసరకాయలు, ప్రాంసకాయలు, క్రీడాకాయలుగా వర్గీకరించారు. అయితే ఆ ఉపాధ్యాయుడు ఈ క్రింది వర్గీకరణను పరిగణనలోకి తీసుకున్నాడు. క్రెష్మర్ వర్గీకరణలోకి తీసుకున్నాడండి. శరీరాకృతిని బట్టి వ్యక్తులను స్థూలకాయలుగా, మధ్యకాయలుగా, లంబ కృత్సకాయలుగా అని వర్గీకరించింది ఎవరు? షెల్టన్ అండి. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనే అభిరుచిని బట్టి బహిర్వర్తనులు, అంతర్వర్తనులు, ఉభయవర్తనులు అని వర్గీకరించింది ఎవరు? యూంగ్ అండి. రాజు అనే విద్యార్థి సన్నగా, బలహీనంగా, సిగ్గుపడుతూ, అంతర్వస్తుగా, నిరాశావాదిగా ఉన్నాడు. అయితే ఎర్నెస్ట్ క్రెష్మర్ వర్గీకరణ ప్రకారం ఈ విద్యార్థి ఏ రకానికి చెందినవాడు అంటే ప్రాన్సుకాయలకి చెందినవాడండి. Third one answer. మనోవిశ్లేషణ సిద్ధాంతంను ప్రతిపాదించిన వాళ్ళు ఎవరు? సిగ్మండ్ ఫ్రాయిడ్ అండి. మనసును తృప్తిని మనసుకు తృప్తిని, ఆరోగ్యాన్ని కలుగజేసే పరిస్థితుల్లో వాటిని పొందగలిగే మానసిక స్థితిని, వ్యక్తిగత సామాజిక సంబంధాలను పెంపొందించగలిగిన సామర్థ్యమే మానసిక ఆరోగ్యం అంటారు. Number one answer. TET కోచింగ్కు వెళ్ళి చదువుకోవాలని ఉంది, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఫీజు మాత్రం కట్టాలని లేదు. ఇలాంటి సందర్భంలో అతను ఎదుర్కొంటున్న సంఘర్షణ అంటే ఉపగమ పరిహార సంఘర్షణ అండి. రవికి ఇంటి పని చేయాలని లేదు, అలా అని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. ఇక్కడ రవికి కలిగిన సంఘర్షణ అంటే పరిహార పరిహార సంఘర్షణ అండి. మానసిక స్నేహితులతో కలిసి సినిమాలకి వెళ్ళాలంది, కానీ ఇంట్లో తిడతారేమో అనే భయం. ఇక్కడ మానసిక ఎదురయ్యే సంఘర్షణ ఏది అంటే ఉపగమ పరిహార సంఘర్షణ అండి. తల్లిదండ్రులపై సమానమైన ప్రేమ కలిగిన ఒక అబ్బాయిని నీకు అమ్మ అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అని అడిగి ఒకరికి పేరే చెప్పమన్నప్పుడు ఆ అబ్బాయి ఎదుర్కొనే సంఘర్షణ ఏమవుతుందంటే ఉపగమ ఉపగమ సంఘర్షణే అవుతుంది. Fourth one answer. విద్యార్థి చదువుతున్న కోర్సులో హిందీ, తెలుగులో ఏదో ఒక భాషను తప్పనిసరిగా తీసుకోవాలి, కానీ ఆ విద్యార్థికి రెండు భాషలు ఇష్టం లేదు. అక్కడ ఆ విద్యార్థి యొక్క సంఘర్షణ స్థితి పరిహార పరిహార సంఘర్షణ స్థితేనండి. అంటే రెండు ఇష్టం లేదు కాబట్టి.
కింది వాటిలో సరైన అంశం ఏది? సంఘర్షణ వల్ల కుంటనము, కుంటనం వల్ల వ్యాకులత ఏర్పడుతుందన్నది సరైనదండి, సెకండ్ వన్ అనమాట. సంఘర్షణ అనేది మానసిక ఉద్వేగం అవుతుందండి. మానసిక ఆరోగ్య ఉద్యమ మూల పురుషుడు ఎవరు? Clifford Beach. రక్షక తంత్రాలనే భావనను మొదటగా ప్రవేశపెట్టింది ఎవరు? Sigmund Freud. వ్యక్తి తన కోరికలను తీర్చుకోలేకపోయినప్పుడు అదే కోరిక ప్రత్యామ్నాయ పద్ధతిలో తీర్చుకోవటాన్ని ఏమంటారు? పరిహారం అని అంటారు. పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థి తాను పాస్ అయినా పెద్ద ప్రయోజనం లేదని తను తాను సమర్థించుకోవడం అనేది హేతుకీకరణ అవుతుందండి. చెడు అలవాట్లకు బానిసైన కొడుకు తన మాట వినకపోవడంతో ఒక తండ్రి చిన్నపిల్లవాళ్లాగా ఏడవడం దేనికి ఉదాహరణ అవుతుంది అంటే ప్రతిగమనానికి ఉదాహరణ అవుతుంది. అందని ద్రాక్ష పండ్లు పుల్లన అనే సామెత ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ? హేతుకీకరణానికి ఉదాహరణ అండి. ఇది చాలాసార్లు వచ్చింది ఏపీ టెట్లోని, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట ఇది. పరీక్షల్లో అనుత్తీర్ణుడైన విద్యార్థి తాను మొదటి తరగతిలో పాస్ అయినట్టు ప్రతిభా అవార్డు పొందినట్లు అందరూ మెచ్చుకున్నట్లు పగటి కలలు కంటూ సర్దుబాటు చేసుకోవడంలో ఉపయోగించిన రక్షక తంత్రం ఏది అంటే స్వైరకల్పన అండి. కౌమార దశలో బాలబాలికలు ఎక్కువగా ఉపయోగించుకున్న రక్షక తంత్రం కూడా స్వైరకల్పనే. రాజు అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కుక్కపిల్ల చనిపోయిన విషయం కావాలని మర్చిపోయి ఆనందంగా ఉండడంతో రాజు ఉపయోగించుకున్న రక్షక తంత్రం ఏమవుతుందంటే దమనం అవుతుంది. ఒక విద్యార్థి తన స్నేహితుల ముందు తనకు జరిగిన అవమానాన్ని మర్చిపోవడంలో ఉపయోగించుకున్న రక్షక తంత్రం ఏమవుతుందంటే ఇది కూడా దమనమే అవుతుందండి. టెట్లో ఫెయిల్ అయిన వ్యక్తి ఆ భావనను బలవ బలవంతం అచేతన స్థితిలో నెట్టివేసి మర్చిపోవడంలో ఉపయోగించుకున్న రక్షక తంత్రం ఏమవుతుంది? ఇది కూడా దమనమే అవుతుందండి. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించడం అనే సామెతలోని ఇమిడి ఉన్న రక్షక తంత్రం ఏది? ప్రక్షేపణం అండి. ప్రేమలో విఫలమైన రఘు తన ప్రియురాలిపై కవితలు రాసి భావకవిగా పేరు తెచ్చుకోవడం రక్షక తంత్రము. తెచ్చుకోవడంలోని రక్షక తంత్రం ఏమవుతుందంటే ఉదాత్తీకరణ అవుతుంది. జరిగినవన్నీ తన మంచికేనని అపజయాలను సమర్థించుకోవడం హేతువాద వివర వివరణ అవుతుంది. మహా హోంవర్క్ పూర్తి చేయనందుకు ఉపాధ్యాయుడు ఇతర విద్యార్థుల ముందు మందలించాడు. ఇంటికి వచ్చిన తర్వాత మహా ఆ కారణంగా తన చెల్లెలిపై అరిచింది. దీన్ని వివరించే రక్షక తంత్రం ఏది అంటే విస్థాపనం అవుతుందండి. ఇది ఇదన్నమాట అండి ఏపీ టెట్కి సంబంధించిన పెడగాజీలో చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.